Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఒక్కొక్కరికి కార్డుకు మనకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే వేయబోతున్నారండి. అయితే ఇలాంటి మహిళలకు మాత్రం డబ్బులు అనేవి రావు అని చెప్పేసి చెబుతున్నారు. అయితే ఈ పదిహేను వందల రూపాయలకు సంబంధించి మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఇచ్చే ముందు తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకి ఇవైతే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఏమేమి చేసుకోవాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే ఏపీకి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి అనగా కులం మతం లేకుండా ప్రతి ఒక్క మహిళకు అనగా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్న మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే వేయబోతున్నారండి. ఈ పదిహేను వందల రూపాయలు పొందాలంటే తప్పనిసరిగా మీకు రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు కూడా కలిగి ఉండాలి. ఆధార్ కార్డుతో పాటుగా మీరు యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండాలి. అలాగే మీరు మీ మొబైల్ నెంబర్ అంటే అనగా మీకు బ్యాంక్ అకౌంట్ కూడా అయితే కంపల్సరీగా అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే ఈ బ్యాంక్ అకౌంట్లు ఇచ్చిన వారికి మాత్రమే ఈ పద్దెనిమిది మనకు పదిహేను వందల రూపాయలు అయితే వేస్తారు. అయితే పదిహేను వందలు ప్రతి నెల వేస్తారు కాబట్టి ఒక సంవత్సరానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఒక్కొక్క మహిళకు పద్దెనిమిది వేల వరకు అయితే ఈ పథకం ద్వారా అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఇలాంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రం ఈ డబ్బులు అనేవి రావండి. సో ఎలాంటి మహిళలకు రావు ఏంటి అని చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఇక్కడ పుట్టి ఉంటారో సో వారికి రేషన్ కార్డు ఆధార్ కార్డు ఉంటుందో ఇక్కడ జన్మించినట్టుగా వారికి మాత్రమే ఈ పద్దెనిమిది వందల పదిహేను వందల రూపాయలు అయితే వేస్తారు. ఒకవేళ ఇక్కడ ఈ రాష్ట్రం వాసులు కాకుండా వేరే రాష్ట్రం నుంచి వచ్చి స్థిరపడి ఉంటే కనుక అలాంటి వాళ్లకు మాత్రం ఈ పదిహేను వందలు అయితే రావండి. సో తప్పనిసరిగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఈ పథకానికి మనకేంటంటే Ada bidda nidhi అనే పేరు పెట్టి ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. సో తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఏమేమి చేసుకోవాలంటే సో తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పీసీఐతో లింక్ అయి ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్తో లింక్ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు మీ యొక్క ప్రజెంట్ ఇప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ యూజ్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్తో కంపల్సరీగా మీరు లింకప్ అనేది చేసుకుని ఉండాలి. సో అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో మెయింటైన్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉండాలి. సో ఇవన్నీ చేస్తేనే మీకు బ్యాంక్ అకౌంట్కి సంబంధించి యాక్టివేషన్లో ఉంటుంది. సో తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఇవన్నీ చేసుకుని ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. ఇచ్చిన తర్వాత ప్రభుత్వం మనకు డబ్బులు విడుదల చేసిన వెంటనే డైరెక్ట్గా మీ యొక్క అకౌంట్లో పడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.